ఓం శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. ఈరోజు మనము బాల త్రిపుర సుందరి అమ్మవారి యొక్క వైభవము, ప్రాధాన్యత, ఆమె యొక్క లీలలు అన్నిటి గురించి, ఆమె యొక్క పూర్తి చరిత్ర గురించి మనం ఆలయ పూజారి ప్రసాద్ స్వామి గారి మాటలలో విందాం.
త్రిపురాంతకం మండలం త్రిపురాంతకం గ్రామంలో వెలసి ఉన్న శ్రీమద్ బాలాత్మమ్మవారి దేవస్థానము. ఇక్కడ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూప బాలాత్మమ్మవారు కొలువై ఉన్నారు. ఇక్కడ త్రిపురాసుర రాక్షస సంహారం చేసి అమ్మవారు చిదగ్ని బావిలో స్వామిగా వెలగడం జరిగింది. అమ్మవారి యొక్క రూపము ఆకారం ఉండదు, బీజాక్షరత కలిగి ఉంటుంది. మనకు ఆశంకరాచార్యుల వారు ఈ యొక్క త్రిపురాంత క్షేత్రాన్ని సందర్శించినప్పుడు ఈ యొక్క శ్రీచక్రాన్ని స్థాపన చేశారు ఇక్కడ మొట్టమొదటిగా. తర్వాత ఈ లలితా సహస్రం మొత్తం కూడా రాయడం జరిగింది. ఈ లలితా సహస్రనామానికి ప్రతి అర్థం కూడా త్రిపురాంత క్షేత్రంలో ఉంటుంది. శ్రీమాత అంటే ఓ తల్లి, శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీ సింహాసనేశ్వరి, అలాంటి ప్రతి ఒక్క నామానికి కూడా ఇక మనకు అర్థం కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మనకు అమ్మవారిని 9 మెట్లు దిగి నవార్చనలాగా, అంటే 9 మెట్లు దిగి అమ్మవారిని దర్శించుకుంటాము. వర్షాకాలం అంతా కూడా అమ్మవారు నీళ్ళలో మునిగిపోతుంది. 8 నెలలు దర్శనమిస్తుంది, 4 నెలలు పూర్తిగా అమ్మవారి నీళ్ళలో మునిగిపోవడం జరుగుతుంది. ఇక్కడ మనకు 64 మంది సేవకురాళ్ళు దర్శనమిస్తారు. అలాగే ఇక్కడ మనకు అధిష్టాన దేవత చిన్నమస్తాదేవి కొలువై ఉంటుంది. ధ్వజస్తంభం కానీ వాహనం కానీ లేకపోవడం విశేషం ఇక్కడ మనకి. అలాగే మనకు కదంబ వృక్షాలు ఇక్కడ కొలువై ఉంటాయి. మనకి కదంబవనవాసి అంటారు. దేవి వర్ష నవరాత్రులలో విశేషంగా ఈ పూలు వస్తాయి మనకి. శ్రీచక్ర పీఠం లాగా పీఠం వచ్చేసి కుసుమాలు పైన ఉండటం జరుగుతుంది. మనకి కదంబ కుసుమప్రియ అంటారు ఏమని. అలాగే మనకి ఇక్కడ యోగిని మూర్తులు, రక్తపాత్ర, యూపస్తంభం అంటే శాక్త్యాని కొలువై ఉంటుంది. నవరాత్రుల్లో లాస్ట్ రోజు మహిషాసుర మర్దిని కాబట్టి ఇంతకుముందు గతంలో దున్నపోతును బలి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు బలి నిషేధం కాబట్టి మనకు కూష్మాండంతో అమ్మవారిని శాంతింపజేయడం జరుగుతుంది. అలాగే నవరాత్రులలో విశేషంగా కూడా బాల పూజలు, సుహాసిని పూజలు, కుమారి పూజలు చేయడం జరుగుతుంది. అలాగే మన శ్రావణ మాసంలో పౌర్ణమి రోజున అమ్మవారి నవధాన్య అర్చన, వైశాఖ పౌర్ణమి రోజున లక్ష పుష్పార్చన కార్యక్రమం చేయడం జరుగుతుంది. భక్తులందరూ కూడా ప్రతి పౌర్ణమి రోజున ఇక్కడ ఎక్కడెక్కడి నుంచి వచ్చి నిద్ర చేసేసి వారి యొక్క కోరికలను చెప్పుకొని వాళ్ళ కోరికలు తప్పకుండా నెరవేరుతాయని భక్తుల నమ్మకము. కావున భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని తరించవలసిందిగా కోరుచున్నాం.
ఈ వీడియో మీకు వర్త్ అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే మీ కామెంట్ కూడా ఇవ్వండి. Share and subscribe my channel.